Hi friends, welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటాము. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తోటి రైతులు షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల ఐదు వందల పదహారు రూపాయలు, ఒక క్వింటము గరిష్ట పత్తి ఎనిమిది వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఐదు వేల ఆరు వందల ఒక క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధర వచ్చేసి కనిష్ట ధర మూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఒక వెయ్యి ఐదు వందల పద్దెనిమిది క్వింటాల వేరుశనగలు అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో కొత్త పత్తి వచ్చేసి ఏడు వేల ఏడు వందల ఇరవై రెండు రూపాయలు నడుస్తుంది. అదేవిధంగా పాత పత్తి వచ్చేసి తక్కువ ధర ఆరు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటల్ గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల రూపాయల వరకు ఉంది. ఖమ్మం మార్కెట్లో తేజ రకం ఏసీ మిర్చి వచ్చేసి ఇరవై వేల రూపాయలు ఒక క్వింటం నడుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వరంగల్. ఒక క్వింటము తక్కువ ధర పత్తి ఆరు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. నెక్స్ట్ వరంగల్ మార్కెట్లో తేజ రకం మిర్చి ఏసీ వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా మూడు వందల నలభై ఒక రకం మిర్చి వచ్చేసి పదిహేడు వేల రూపాయలు. వండర్ హాట్ మిర్చి వచ్చేసి పదిహేడు వేల రూపాయలు. నెక్స్ట్ జమ్మికుంట. ఒక క్వింటము తక్కువ ధర పత్తి ఏడు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు. టోటల్గా నూట డెబ్బై ఎనిమిది క్వింటాల పత్తి దిగుమతి అయింది. నెక్స్ట్ రాయచూర్. తక్కువ ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు. టోటల్గా రెండు వందల పది క్వింటాల పత్తి దిగుమతి అయింది. నెక్స్ట్ బీజాపూర్. తక్కువ ధర పత్తి వెయ్యిని పదహారు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఎనిమిది వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు. టోటల్గా నాలుగు వందల ఇరవై క్వింటాల పత్తి అనేది బీజాపూర్ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నేను చెప్పే ఈ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి.